గంజాయి స్మగ్లర్లకు కాకినాడ గేట్ వేగా మారిందా? పోలీసులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా గంజాయి రవాణాకు అడ్డుకట్ట పడ్డం లేదా? ఏజెన్సీ ప్రాంతాల నుంచి గంజాయి కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు పక్కా వ్యూహంతో తరలిస్తున్నారా?
కాకినాడ జిల్లాలో గంజాయి స్మగ్లింగ్ యథేచ్ఛగా సాగుతోంది. పోలీసులు కొరడా ఝుళిపిస్తున్న అక్రమార్కులు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నారు. పోలీసుల కళ్లుగప్పి కొత్త కొత్త పద్ధతుల్లో లక్షల విలువైన గంజాయిని సరిహద్దులు దాటించేస్తున్నారు. ఏజెన్సీ ఏరియా రంపచోడవరం, చింతూరు నుంచి గంజాయిని కాకినాడకు తరలిస్తున్నారు. ఇక్కడ నుంచి పలు రాష్ట్రాలకు పక్కా వ్యూహాలతో గంజాయి రవాణా చేస్తున్నారు. దాంతో గంజాయి స్మగ్లింగ్కు కాకినాడ గేట్వేగా మారిందన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు గంజాయి స్మగ్లర్లు చెలరేగిపోతున్నారు. ఇటీవల పోలీసులపైకి కారెక్కించేశారు. తమకు అడ్డొస్తే ఎంతకైనా తెగిస్తున్నారు. ఇంకోవైపు గంజాయి స్మగ్లింగ్ చేసేందుకు కోడ్ వర్డ్ ఉపయోగిస్తున్నారు. ఏజెన్సీ ఏరియా నుంచి కాకినాడకు తెచ్చేందుకు ఒక రేట్ ఫిక్స్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పిన మూడో పార్టీకి సరుకు డెలివరీ చేస్తే రవాణా ఛార్జీలు చెల్లిస్తారు. అక్కడి నుంచి హైదరాబాద్, ఇతర రాష్ట్రాలకు గంజాయి తరలిస్తున్నారు. ప్రతి పనికి ప్రత్యేక రేటు ఉంటుంది. అసలు నెట్వర్క్ నడిపే వాళ్ళు మాత్రం ఎక్కడా సీన్లో కనిపించరు. వ్యవహారం మొత్తం ఆన్లైన్లో హైటెక్ పద్ధతుల్లో నిర్వహిస్తున్నట్లు పోలీసుల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ విషయంపై పోలీసులు కూపీలాగే పనిలో పడ్డారు. కాకినాడ జిల్లాలో గత ఏడాది దాదాపు 8,000 కేజీలు గంజాయిని పోలీసులు సీజ్ చేశారు. అటవీ ప్రాంతాల్లో గంజాయి సాగును కొందరు ప్రోత్సహిస్తున్నారు. గిరిజనులకు డబ్బు ఆశ చూపి వారితో పనులు పూర్తి చేయిస్తున్నారు. కాకినాడ నుంచి హైదరాబాద్, ఒడిషా, బెంగళూరు, ముంబైకి ఎక్కువగా గంజాయి రవాణా జరుగుతున్నట్లు సమాచారం. జిల్లాలో వేలల్లో పెట్టుబడులు పెట్టి లక్షలు దండుకుంటున్నారు. నిత్యావసర సరుకుల మాటున గంజాయిని బోర్డర్ దాటించేస్తున్నారు. చెక్పోస్టుల దగ్గర కూడా తెలివిగా వ్యవహరిస్తున్నారు. కాకినాడ జిల్లాలో రెచ్చిపోతున్న గంజాయి ముఠాలకు అడ్డుకట్ట వేయాలన్న డిమాండ్ వినిపిస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ గంజాయి సేవించే వాళ్లు కాకినాడ జిల్లాలో ఎక్కువయ్యారని కామెంట్ చేశారు. దాంతో స్మగ్లర్లపై కొరడా ఝుళిపించేందుకు పోలీసులు రెడీ అవుతున్నారు.